Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో బిగ్ బాస్ గొడవలు పెట్టడానికి చూస్తే మిగిలిన హౌస్ మేట్స్లో అభయ్ గొడవలు సద్దుమనగడానికి చూస్తున్నాడనే చెప్పాలి. ఇక ఫుడ్ విషయంలో గొడవ పెడదామనుకుంటే అక్కడ కూడా అభయ్ కాంప్రమైజ్ చేసేస్తున్నాడు. ఇక నిన్న ప్రభావతి 2.0 టాస్క్ జరిగింది. ఈ టాస్క్లో చాలా పెద్ద గొడవలు జరుగుతాయనే బిగ్ బాస్ ఊహించి ఈ టాస్క్ పెట్టాడు. కానీ అభయ్ వాళ్ళ టీం గొడవలు పడుతున్నా సరే ఎప్పటికప్పుడు మీరు గొడవ పడకండి, ఇది జస్ట్ గేమ్ మాత్రమే, గేమ్ని గేమ్గా చూడండి అంటూ ఎప్పటికప్పుడు గొడవలు అవ్వకుండా హౌస్లో సర్ది మెనగలా చూస్తున్నాడు అభయ్. ఒకానొక టైంలో అభయ్ ట్రిగ్గర్ కూడా అయిపోయాడు. సైకో బిగ్ బాస్ అసలు ఈ ఫుడ్ కోసం ఆటలేందో నాకేమీ అర్థం కావట్లేదంటూ చాలా తిట్లు తిట్టేశాడు ఎప్పుడూ లేనంతగా బిగ్ బాస్ని అభయ్. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం చూశాడు చూశాడు బిగ్ బాస్, ఇక ఇలాంటోడు మనకి సెట్ కాదు కాబట్టి ఒక్కసారి సీట్ వార్నింగ్ అందరికి ఇద్దామని చెప్పేసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో నుంచోపెట్టి ఇదే మీకు చివరి వార్నింగ్, ఇక్కడ మీరు బిగ్ బాస్ రూల్స్ని పాటించాలి, ఒకవేళ ఆ రూల్స్ని మీరు పాటించము అంటే ఇప్పుడే నిర్దాక్ష్యంగా వెళ్ళిపోవచ్చంటూ హౌస్ మేట్స్ అందరికీ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు బిగ్ బాస్. నిజంగానే బిగ్ బాస్ గొడవలు పెట్టడానికి చూస్తాడు. వీళ్ళు వీళ్ళే కాంప్రమైజ్ అయిపోయి వీళ్ళు వీళ్ళే ఆటను ఆపేస్తుంటే ఇంక ఎలా ఉంటుంది? అందుకే చిరాకొచ్చి బిగ్ బాస్కి ఇలా ఇలా కాదు, ఇలా సరదా తీర్చాలని చెప్పి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా బయటకు పొమ్మన్నాడు. మరి వీళ్ళల్లో ఎవరు వెళ్తారనేది చూడాలి. మరి నిజంగానే ఈ అవకాశం వస్తే ముందుగా అయితే అభయే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే తనకి ఫుడ్ విషయంలో ఇలాంటి గొడవలు పెట్టడం అస్సలు ఇష్టం లేదు కాబట్టి. మరి మీరేమంటారు? నిన్న అభయ్ టాస్క్ గేమ్ బాగా ఆడారా లేదా అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.